కాపాడుకుందాం పర్యావరణాన్ని, కాపాడుకుందాం పర్యావరణాన్ని, కాపాడుకుందాం పర్యావరణాన్ని, కాపాడుకుందాం స్వచ్ఛమైన మన పర్యావరణాన్ని, అభివృద్ధికి వ్యతిరేకంగా కాపాడుకుందాం పర్యావరణాన్ని, కాపాడుకుందాం స్వచ్ఛమైన మన పర్యావరణాన్ని, కాపాడుకుందాం స్వచ్ఛమైన మన గాలిని.
కాపాడుకుందాం మన స్వచ్ఛమైన పర్యావరణాన్ని, కాపాడుకుందాం మన స్వచ్ఛమైన పర్యావరణాన్ని, కాపాడుకుందాం మన స్వచ్ఛమైన గాలిని.
అంటే ఈరోజు ప్రపంచ వాతావరణ దినం. ఇది ఒక్క భారతదేశమే కాదు, అన్ని దేశాలు ప్రపంచంలో ఈరోజు వాతావరణ దినంగా గుర్తించాయి. మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా దీంట్లో పెద్ద ఎత్తున భారతదేశం తరఫున ముందంజ వేశారు. దీని అర్థం ఏంటంటే మనం ఇటువంటి విధ్వంసకరమైనటువంటి అభివృద్ధిని చేయడం అంటే బొగ్గుని కాల్చడం, తీర ప్రాంతాల్ని పాడు చేసుకోవడం, మన సముద్రంలోకి, చెరువుల్లోకి, కాలువల్లోకి కాలుష్యాన్ని వదలడం, గాలిలోకి కాలుష్యాన్ని వదలడం, దీనివల్ల ఏంటవుతుందంటే మన భారత జాతికే ఒక వినాశనం వచ్చే అవకాశం ఉందని ప్రపంచం అంతా గుర్తించబడింది. ఇప్పుడు ఏంటవుతుందంటే ఒక సగటు ఉత్తోలనం, మన ఉష్ణోగ్రత రెండు డిగ్రీల కన్నా ప్రపంచంలో ఇంకా పెరిగితే ఇంకా భారత జాతికి భవిష్యత్తు లేదు అనే విషయాన్ని శాస్త్రజ్ఞులు బాగా గుర్తించారు. కనుక దానిని ఆపడం గురించి ఈరోజు ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఒక మీటింగ్లో దీని మీద పెద్ద ఎత్తున నిర్ణయ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇందులో భారతదేశం చాలా పెద్ద జనాభా ఉండడం వల్ల, అభివృద్ధి చెందుతున్న దేశం వల్ల ఈ విష ఈ విషయాన్ని భారతదేశం చాలా పెద్ద ఎత్తున దీనికి ప్రాముఖ్యత ఇచ్చి ముందుకు పోతుంది. సో మనమంతా గుర్తించవలసింది ఏంటంటే ఈ తీర ప్రాంతాలను మనం పరిరక్షించుకోవాలి, చెట్లను నాటాలి, చెట్లను కొట్టవద్దు, విధ్వంసకరం చేయొద్దు. మనకి ప్రకృతి ఇచ్చిన దాన్ని మనం కాపాడగలి కాపాడుకోవాలి కానీ దాన్ని పాడు చేస్తే దానికి మనకు వచ్చే లాభం లేదు.